చేసుకుని తమ కుటుంబాలకు బాసటగా నిలవాలని, ఆర్థికంగా నిలదొక్కుకోవాలని జిల్లా ఉపాధి కల్పన శాఖ అధికారి మిల్కా అన్నారు. పట్టణంలోని స్థానిక ఎంప్లాయ్మెంట్ కార్యాలయం ఆవరణంలో శనివారం జాబ్ మేళా నిర్వహించగా యువత మంచి విశేష స్పందన లభించింది. ఇక ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతోనే ప్రతి నెల తమ శాఖ ఆధ్వర్యంలో ఆయా కంపెనీలు, పలు సంస్థల సహకారంతో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు ఆమె తెలిపారు. అందులో భాగంగానే ఈకామ్ ఎక్స్ప్రెస్ ద్వారా డెలివరీ బాయ్ కోసం ఈ మేళా ఏర్పాటు చేశామన్నారు. ప్రతి నెల పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు జీతం ఉంటుందని, కంపెనీ ఇన్సెంటివ్ సైతం ఇస్తుందని కూడా తెలియజేశారు. కంపెనీ ద్వారా కల్పించే ఇతరత్ర సౌకర్యాలను వివరించారు. ఈ అవకాశాన్ని జిల్లాలోని యువకులు సద్వినియోగపరచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కంపెనీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
Madam, government madams.
అంటే మనకు ప్రతి నెల కూడా ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్లో రెండు జాబ్ మేళాలు నిర్వహించడానికి మనం డెసిషన్ తీసుకున్నాము. దీని భాగంలోనే మనం ఈరోజు కూడా జాబ్ మేళా ఈకామ్ ఎక్స్ప్రెస్ నుంచి మనం ఏర్పాటు చేయడం జరిగింది. మరి వీళ్ళు ఇచ్చే ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. మరి లోకల్లో ఉన్న పిల్లలు దీన్ని యూటిలైజ్ చేసుకొని ఈ ఆపర్చునిటీని తప్పకుండా వాళ్ళు ఉపయోగించుకోవాలని చెప్పేసి మేము మనవి చేస్తున్నాము. అయితే దీనికి ఏంటంటే డెలివరీ బాయ్ పోస్టులు మాత్రమే ఇప్పుడు వీళ్ళ దగ్గర వేకెన్సీస్ ఉన్నాయి. ఈ డెలివరీ బాయ్కి ప్రతి నెల fifteen thousand salary plus three thousand fuel charges ఇస్తారు. ఎవరికైతే వెహికల్ లేదో వాళ్ళకి వీళ్ళు వెహికల్ కూడా ప్రొవైడ్ చేయడానికి ఫెసిలిటీ ఇస్తున్నారు. వెహికల్ ఉన్న వాళ్ళకి మాత్రము ట్వంటీ థౌజండ్ శాలరీ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. దీంట్లో ఈపీఎఫ్, ఈఎస్ఐ ఇవన్నీ కూడా వాళ్ళకి కటింగ్స్ పోను వీళ్ళకు శాలరీస్ వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి monthly salary irrespective of target వీళ్ళకు fifteen thousand twenty thousand fix చేస్తున్నారు. అదేవిధంగా మళ్ళీ వీళ్ళకి ఏంటంటే ఇన్సెంటివ్స్ కూడా ఉంటాయి. ఎక్కువ అంటే వాళ్ళ కంపెనీ ప్రకారము వాళ్ళు ఇన్సెంటివ్స్ కూడా వీళ్ళకు ఇస్తారు. కాబట్టి ఈ అనుకున్న శాలరీ, ఫిక్స్డ్ శాలరీ కన్నా కూడా వాళ్ళు ఎక్కువ సంపాదించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ అవకాశం ఆదిలాబాద్లో కాకుండా ఇప్పుడు మనకు హైదరాబాద్ నుంచి వచ్చారు ఈ కంపెనీ వాళ్ళు. కాబట్టి.